Anantapuram జిల్లా tadipatri మండలంలోని గన్నెవారిపల్లిలో tadipatri ఎమ్మెల్యే జెసి.అష్మిత్ రెడ్డి గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జెసి.అష్మిత్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా ప్రవేశపెట్టిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి మాట్లాడారు. అదేవిధంగా కాలనీలో ఏర్పడిన నీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు ఏవైనా సరే వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అలాగే కాలనీలో ప్రజలకు అవసరమైన సీసీ రోడ్ల నిర్మాణం, సైడ్ కాలువల నిర్మాణాలను త్వరలోనే చేపడతామని తెలిపారు.
వహించవలసిందిగా గన్నెవారిపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఆహ్వానించడమైంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ శాసనసభ్యులు.
మరి ఎన్నికల తర్వాత ఇదే మొదటిసారి అనుకుంటా నేను మీ ముందుకు వచ్చిండేది. ఇందాక మీరంతా అన్నట్టు ఖచ్చితంగా మీ అందరికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించారు మీరంతా. మరి ఆ నమ్మకం నిలబెట్టుకుంటానని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. మరి ఈరోజు ఈ గ్రామ సభ మనందరం బాగా సంతోషంగా ఎక్కడ చూసినా టెంట్లు వేసుకొని అందరం బాగా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. బాధాకరం ఏంటంటే ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక కంప్యూటర్ యుగం. కాలం ఎంత ఫాస్ట్ ఉందంటే బటన్ నొక్కితే చాలు ఇంటికి ఫుడ్ కూడా వస్తుంది మనకి, అవునా కాదా? కానీ ఈ రోజుకి మనము నీళ్ల కోసం కొట్లాడుతున్నాం, రోడ్ల కోసం కొట్లాడుతున్నాం, అవునా కాదా? చిన్న చిన్న మౌలిక సదుపాయాలు లేవు మనకి ఊర్లలో, అవునా కాదా? సో అది చాలా చింతిస్తుంది మనసు ఎప్పుడు దాని గురించి అనుకుంటే కూడా చాలా బాధాకరం. మరి ఇందాక మా అన్న టెక్నికల్ గా అన్ని చదివినాడు, ఇవి ఇస్తాం అవి ఇస్తాం ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్పి. నేనైతే ఓపెన్ గా చెప్తున్నా మీ అందరికి ఈరోజు, నేను ఇందాక కారులో వస్తా అన్నప్పుడు ఎవరో నా వెనకాల చేరి అన్న గ్రామాలు రూపురేఖలు మార్చేయాలన్నా మనము ఆహు అన్నాడు. ఏమ్మా అవుతాయా అవన్నీ? ఎన్నా అవుతాయా? నిజం చెప్పండి. కానీ ఒకటైతే చెప్తా, ఖచ్చితంగా నేను ప్రతి గ్రామం తిరగబోతున్నాను. తిరిగినప్పుడు ఏది ఎక్కువ మనకి కష్టంగా ఉందో అంటే చాలా దగ్గర నాకు తెలిసి రోడ్లు, నీటి సమస్య ఎక్కువగా ఉంది. సో మొట్టమొదటిగా నేను ఈ నీటి పైన దృష్టి సాగించబోతున్నాను. అది గ్రామమైనా కానీ.